ఏ వద్దంటివి కదా, ఇంకా ఉన్న పైసలు కథం పెట్టినావు.
వాడు ఏం చేస్తాడు? మంచిగా ఉంది మరి. ఇప్పుడు వాడు చూసి ఏమంటాడు?
కూర్చో. అట్లేవు, ఇక్కడ ఉన్నాయి. బంద్ ఉంది. ఈత బంద్ ఉంది. వద్దు వద్దు వద్దు, అంత పోయింది.
పెద్ద ఆశ పడుతుంది.
లొకేషన్.
ఇప్పుడు వీడు కనిపిస్తే ఏం సంబంధం? చెట్టు నుంచి ఇప్పించుకున్నామని చెప్పాలి.
పోనీ పోనీ, చెట్టు కింద పోనీ, మామిడి చెట్టు. ఇదే మామిడి చెట్టు, ఇదే మామిడి చెట్టు. తీసుకో, లెఫ్ట్ తీసుకో. సగం ఆఫ్ చేయి. అటు పెట్టలేదు.
వద్దు వద్దు, ఆటో వద్దు.
ఆహా, అవి.
వేరే ఉంటుంది.
అట్లా సీటు కలిసిందా?
స్వీట్ కలిసింది కొంచెం.
అలా కలవలే.
అది కాదు.
ఇది తీయ ఉందిరా. బాగుంది కదా లొకేషన్, మంచిగా ఉంది. సల్మనేనా?
బాపు.
మీరు చెట్టుకు నిచ్చెన వేసింది ఇదేనా?
ఉన్నది, ఇంకోటి ఉన్నది. నీకు ఏ నాస్కా దాగు, నేను చెప్తున్నా కదా. నేను గమలోని బాపు, నేను ధర్మమైన మాట చెప్తున్నది నీ గురించి. అట్లేదు కూడా ఇల్లేదు. నంబర్ పొద్దుగలు వేస్తున్నారు.
నీకు ఎక్కొస్తుందా? ఎక్కాలా?
వేస్తున్నా. నువ్వేం చెప్తావు బిడ్డ? ఎందుకు ఎక్కడ ఎక్కడ పని నేను చేయవలసి.
దా, కానీ ఒక్క లోపట
అయ్యో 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 అయ్యో
స్వీట్ కలిసిందా?
సీటు కలువలు ఏం లేదు ఇక దీనికి, నీళ్ళు కూడా లేవు, వితౌట్ మొత్తం ఒరిజినల్.
ఇది
ఇగో ఇది కావాలంటే 20 చెట్లు అంటున్నాయి. ఇటు ఇగో ఒక చుక్క నీళ్ళు గిట్ల పోతే అంత వచ్చు. ఏ ధర్మం అంటే ధర్మం అట్లా కాదు బిడ్డ, ఎందుకంటే వస్తువు తిరగవు ధర
ఏ అట్లా ఎందుకు సరే,
నంబర్ ఎక్కువ ఉంటుంది. ఇట్లా ఒరిజినల్ ఒరిజినల్ ఉంటుంది, దేని దానికి కడతా.
దేని దానికే కట్టు మరి.
గుడికాడ కాడికి వస్తే కొంచెం ఈ పక్కన గల్లి ఉంటుంది, మన సందు ఉంటుంది. ఇప్పుడు ఈయన దింపేనికి ఈయన నడుచుకుంటూ వస్తాడు.
గుడికి రా
నేనే చూసినా, ఇక్కడ మంచిగా ఉంది.
మనం ఉంటే
ఉంటా అవును. ఒక జాలి జాలి మస్తు మస్తు ఉంటాయి మీ దగ్గర.
ఏముంటే 2-3 ఉంటాయి కానీ ఇంకా మనం ఎంత అవసరం అంటే నేను అడగోసే ఇస్తున్నా.
ఏ మంచిగా ఉంది నువ్వు చెప్పిన కళ్ళు, వాళ్ళు చెప్పిన దానికంటే నువ్వు చెప్పింది బాగుంది.
కళ్ళు ఇది సపరేట్ ఒక కొరకు కట్టిన ఆయన వేరే వాళ్ళ కొరకు వాడు ఫోన్ లేపుతున్నాడు పొద్దున్న నుంచి.
వేరే వాళ్ళకి కట్టినా నెంబర్
సపరేట్ నేను నచ్చి చెప్పిన మాట ఇది. నేను ఇక్కడ నీకు అతి కళ్ళు కాదు ఇది, ఇప్పుడు నీకు ఈడ కాదు, నువ్వు ఎక్కడ పోయినా దొరకదు. నేను సపరేట్ కట్టిన కళ్ళు ఇంకొక సెట్ ఉన్నది, కావాలంటే ఇంకొక సెట్ ఉన్నది కాడ.
సాలిగా ఆంచలి వాళ్ళు వస్తారు. ఇది నాలుగైనాయి కదా, మస్తు అవుతుంది. ఇంకా రేట్ ఏమైనా తగ్గిస్తాడేమో అన్నారు. అంటే నేను చెప్పిన
అది కాదే, ఇది 150 రూపాయలకు ఒకటి, నీకు 100 రూపాయలే ఉన్నాయి ఇస్తగానే అది నువ్వు తాగవు, బాగుండేది అట్లే ఉంటుంది.
ఏ పర్లేదు ఇక
అది నువ్వు
ఇప్పుడు మేమేమైనా తప్పు చేసినాం ఇక నువ్వు అన్నదనే ఇస్తున్నాం కదా
నువ్వు నువ్వు నేను మనసులో చూస్తే నేను అంతే అప్పుడే ఉన్నది రా బిడ్డ అంటే చెప్తున్నాను.
మరి. ఇక నేను నిన్ను నమ్మినా
వాడు వచ్చినా కూడా ఇప్పుడు వాడు ఫోన్ చేసినా కూడా ఏం చెప్తా అంటే దొంగలు ఎత్తుకుపోరా నాయన చెప్పుకుంటా అంతే.
అంతే చెప్తాను. ఎందుకంటే మనిషిని క్యారెక్టర్ కూడా అర్థం కావాలి.
అర్థం కావాలి. ఇది నేను జూత మాట్లాడుతుంది కానీ నాకు అర్థం బిడ్డ, పైసలు అద్దు, పైసలు ఇవాళ సంపాదిస్తాం రేపు బొడగొడతాం, ధర్మమైన మాట.
మాటలు చెప్పి మాయ మాటలు చెప్పొద్దు. అంతే మాట. నాకు నచ్చింది, కళ్ళు నచ్చింది, అవి నచ్చింది కదా, వాళ్ళకి క్యాన్సిల్ చేయించి వాళ్ళని
మంచిగా రప్పించి అన్న కూర్చొని అన్న తప్పు
వస్తూనే ఉంటాం. లొకేషన్ అయితే ఒకసారి తీరా ఎంత బాగుంది, మస్తు బాగుందా?
ఒకసారి ఫోన్ అయితే తీసుకో బిడ్డ. అయ్యా సార్ ఫోన్ నెంబర్ అయితే తీసుకో, మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు మొదలు ఫోన్ చేయాలి. రెడీ అంటే ఉంటుంది కానీ అంత లోకల్ ఉంటుంది, స్పెషల్ కావాలంటే మొదలు ఫోన్ చేయాలి.
సరే.
ఇవాళ ఉన్నది కాబట్టి ఇచ్చిన నాయన, నువ్వు ఒక్క రోజు మొదలు ఫోన్ చేసి తెల్లారా, రాకపోతే నీ పిచ్చులు దాని పైసలు కట్టిస్తా ఇట్లా మాట్లాడుతుంటుంది.
ఏ అట్లేమొద్దు చెప్తున్నా కానీ నేను నమ్మినా.
అట్లా నీకు నీర కావాలన్నా అట్లా నీర ఇగో బాబు అన్ని కథలు కట్టుకుని లెక్క మేము గమలో హోటల్ కూర ఇస్తున్నా, పైసలు 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటా అంతే
నీర కూడా కావాలి. సరే సరే, అంతే తీసుకుంటే మేము ఏమంటలేము కదా, ఇస్తున్నాము. మంచి కళ్ళు పోయాలి, మంచిగా తీసుకోవాలి.
అంతే. ఇట్లా పట్టు ఆడు మొత్తం గమ్ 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 వాసన వస్తుంటుంది. ఇట్లా పెట్టి అన్న పెట్టి కవర్
అయిపోతుంది ఇప్పుడే. అయితే మా భార్యకు కూడా రాళ్ళు వచ్చినాయి అన్నట్టు.
రాళ్ళు వస్తే కళ్ళు ఒక 2 దినాలు దాయిపోయి, నా చేత కళ్ళు నువ్వు ఒక 2 దినాలు దాయిపోయి, నీ పోయేటప్పుడు కూడా ఒక కవర్ కొంటావు ఇవాళ దాయిపోయి.
రాళ్ళు వచ్చినాయి
190% తక్కువ కాకపోతే నీకు ముఖం చూపాను నేను.
అదే అంటున్నా.
నువ్వు ఫోన్ నెంబర్ తీసుకో.
ఏ లేదు చెప్పినా కానీ అంతమందిలో నేను నీకు నమ్మినా అని. ఆమెకు కూడా
నేను కట్టిస్తున్నా ఆయన. ఎంతోమంది కూడా ఇక్కడ ఎంతో మందికి రాళ్ళు పోయినాయి పక్క లేకుండా.
కిడ్నీలలో రాళ్ళు వస్తాయి, ఇగో ప్యూర్ కళ్ళు బాగుంటాయి తాగితే.
ఇప్పుడు మందులు పోసేటోడు పలానా మనిషి దగ్గరికి పొమ్మని
కిడ్నీలలో అన్నా కడుపులో అన్నా రాళ్ళు వస్తాయి. ఈ కళ్ళు ఒక 2 రోజులు తాగితే రాళ్ళు మాత్రం పోయిపోతాయి. చెట్టు కళ్ళు అన్నాడు ప్యూర్ చూసిరుగా, చెట్టుకి ఇప్పించిన ఇది నేను మా భార్య కోసము.
నువ్వు బాపు ఇది నేను చెప్తే ఇక్కడనే దీనికి లోపల టైఫాయిడ్ జ్వరం ఉండని, పసకలు కానీ రాళ్ళు కానీ ఇవన్నిటికీ కవరేజ్ చేస్తుంది ఇది.
హైపర్ జ్వరం కూడా ఉంటుంది కదా, పసకలకు.
లోపల టైఫాయిడ్ జ్వరం ఉండని జ్వరం కూడా తగ్గి కూలైపోతుంది, పసకలు కూడా తగ్గిపోతుంది.
పసకలు కూడా మళ్ళా ఇంకోటి ఇట్లా మోషన్స్ పోతే బ్లడ్ వస్తుంది కానీ
దాన్ని కూడా పనిచేస్తుంది, దాన్ని కూడా పనిచేస్తుంది.
చేస్తుంది కదా.
చల్లబడుతుంది వేడితోనే, అది వేడితోని ఈ వేడిని తీసేస్తుంది ఇది.
ఆ వేడి
ఈ డాక్టర్లు తాగమన్నది మేము అయితే కళ్ళు తాగమంటారు అని చెప్తున్నాడు, దీంతోనే పోతుంది.
అవును. రాళ్ళు అయితే కళ్ళు మా భార్యకి అయినా ఇప్పుడు మా భార్య కోసం ఇది.
నువ్వు కొంట పోతున్నావు కదా, ఒకటి తాగిపోయి అన్నకు
మళ్ళా ఇట్లా మోషన్స్ పోతే బ్లడ్ వస్తుంది.
అది అంతా పోతుంది దీంతో, ఇక కవర్ అవుతుంది.
చాలా మంచిది ఇది. ఆ కళ్ళకి ఈ కళ్ళు, కాళ్ళనేమో మందు కలుపుతారు,
ఇగో అది అటు రోడ్డు మీద ఉన్నది చిక్కుడుకాయలు బిక్కుడుకాయలు పౌడరు కురుకు వేస్తే లక్ష 50 కాదు.
అవి చేస్తారు. అవును.
నేను ఇక్కడ లోపలికున్న గిట్టిగా నమ్మకమైన వాళ్ళకే ఇస్తా అంతే. ఎలా పెట్టుకుంటావు బండి ఇవి వస్తారా?
ఈయన నువ్వు వస్తారంట కదా.
వస్తే మాకు ఒక లొట్టి తీసుకొని ఈయనే పెడతా, తీసుకొని లెక్క వస్తే తాగుతుంటారు, లేకుంటే గిలాసులు ఇవ్వన్నా ఉన్నాయి అద్దెం గిలాసులు తీసుకురా.
ఓకే చూసిరా ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ ప్లేస్, అందమైన ప్లేస్. ఇక్కడనే కూర్చొని తాగాలనుకుంటున్నాం. స్కిప్ చేయ, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేయి. ఇదిగో ఇది ఎవరికి కావాలి? కళ్ళు తీసుకో, నీచే కరో.
ఒక్కటి చాలు అన్నప్పుడు తెస్తున్నాను, ఒక్కటి చాలు.
ఇది కూడా తీసుకోండి. కళ్ళు
ఆనందా మళ్ళా వీడియో ఆనంద్.
ఇది మనకు.
మరి పెద్దగా ఉంది, దీంట్లో కూర్చుంది కదరా.
వద్దన్నారు.
వాడు ఫస్ట్ చిన్నది ఇచ్చింది దాంట్లో.
అర్థమైంది. ఇట్లా ఉసుట్ను అని వేసు.
మరి అందరం దాంట్లో కూర్చుంది.
చిన్న
చిన్నగా ఉంది, సరిపోతుంది.
ఆయనే మనసాయనే నిన్ను దాగ మనసాయనే, ఆయనే మనసా నిన్ను తాగ మనసాయనే, బుస్సున వంగి చూస్తామంటే కన్ను కొట్టే బుద్ధ ఆయనే, ఆయనే మనసాయనే నిన్ను తాగే మనసాయనే. అరే చిన్న తాగదామని ఆశ అయిపోయా, ఇంత దూరం అయిపోయా.
కల్ మరి ఇది చెట్టు కళ్ళు, ఇది చెట్టు కళ్ళు అంటారు. ఇలా
తాగితే ఆరోగ్యానికి మంచిది.
అట్లా
ఒంటరి సాపు ఉంటుంది, బాత్రూమ్ సాపు ఉంటుంది, ప్రతి ఒక్కటి ఆప్షన్గా ఉంటుంది. వీడికి రండి, చెట్ల కళ్ళు తాగండి, ఈత కళ్ళు ఇవన్నీ ఈత చెట్లే.
వాని అటు ఫ్రీగా ఎక్కండి.
ఆటో ఫ్రీ కాదు, ఆటోకు డబ్బులు లేవంటే ఫ్రీయే.
ఓకే.
చాయ్ చాలు, చాయ్ చాలు, కళ్ళు చాలు.
ఇది ఇలా కాలే.
అది
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇదిగో మా అన్న, ఇదిగో మా తమ్ముడు, ఇంకో తమ్ముడు ఫ్రెండ్, తమ్ముడు లాంటోడు.
నేనే అది నేనే.
కళ్ళు తాగడానికి వచ్చినాము. ఈత కళ్ళు, చెట్టు కళ్ళు చాలా బాగుంటుంది.
ఎప్పుడో ఒకసారి, ఎప్పటికి కాదు, కొంచెం కొంచెం పోయి.
ఎప్పుడో ఒకసారి ఇట్లా వచ్చి సరదాగా ఎంజాయ్ చేస్తాము, కానీ చాలా మంచిది, అన్నిటికీ ఆరోగ్యానికి మంచిది.
గ్లాస్ రెండు లొకేషన్ బాగుంది.
ఒంటరి సాపు ఉంటుంది, రాళ్ళు అయితే పడిపోతాయి, మళ్ళీ మోషన్స్ అయినా ప్రాబ్లమే, టైఫాయిడ్ జ్వరమైనా ఇప్పుడు
చెప్పండి చెప్పండి.
అట్లా అట్లా
ఇప్పటిదాకా కళ్ళు పోస్ట్ అయినా కూడా అదే చెప్పిండు. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ చెట్టు కళ్ళు తాగడానికి ప్రయత్నం చేయండి. మందుల కళ్ళు, షాప్లో అమ్మే కళ్ళు మాత్రం నేను దాన్ని యాక్సెప్ట్ చేయను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye.
Okay.
Bye.